Hello viewers, this is Anil and you watching Anil Naturalist. So ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఈ బ్రైట్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్. ఈ చెట్టు పేరు మోదుగు చెట్టు. మన తెలుగులో అయితే మోదుగు చెట్టు అంటారు. మన టోటల్ ఇండియాలో దీన్ని పలాస్ట్రీ అని పిలుస్తారు అనమాట. నార్త్ స్టేట్స్లోకి వెళ్తే పలాస్ట్రీ అని అంటారు. అండ్ బ్యూటియా మోనోస్పర్మ్ అనేది దీని సైంటిఫిక్ నేమ్. వీటి కామన్ నేమ్స్ కూడా చాలానే ఉన్నాయి. ఫ్లేమ్ ఆఫ్ ఫారెస్ట్ అంటారు, బాస్టర్డ్ టేక్ అంటారు, అలాగే ప్యారెట్రీ అని కూడా అంటారు. ప్యారెట్రీ అని ఎందుకంటారంటే వీటి ఫ్లవర్స్ ఉంటాయిగా, ఈ ఫ్లవర్స్ ఈ పెటల్స్ చూస్తే, ఈ పువ్వు రెమ్మలు చూసుకుంటే మనకి ప్యారెట్ బీక్ షేప్లో మీకు కనిపిస్తుంది. సో అలాగా కనిపించడం వల్ల దీనికి ప్యారెట్ ట్రీ అనే పేరు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఫ్లేమ్ ఆఫ్ ఫారెస్ట్ అని ఎందుకంటారంటే ఫారెస్ట్లో ఒక 5-6 చెట్లు మీరు దూరం నుంచి చూసినట్టయితే ఫ్లవరింగ్ టైంలో ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ బ్రైట్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా. సో మీకు అలా చూడడానికి ఎలా ఉంటుందంటే ఏదో నిప్పు అంటుకున్నట్టు మనకు కనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా దీనికి ఫ్లేమ్ ఆఫ్ ఫారెస్ట్ అని పేరు ఇవ్వడం జరిగింది. అలాగే బాస్టర్డ్ టేక్, దీని ట్రంక్ కొంచెం టేక్కి సిమిలర్గా ఉంటుంది. అండ్ టేక్ అయితే ఎలా మంచి ఫర్నిచర్కి ఉపయోగిస్తారో దీని ట్రంక్ కూడా అలాగనే మంచి, దీని వుడ్ అలాగనే మంచి ఫర్నిచర్కి ఉపయోగిస్తారనమాట. సో అందువల్ల బాస్టర్డ్ టేక్ అనే పేరు కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీని ఫ్లవరింగ్ మనకి ఈ ఫిబ్రవరి ఎండింగ్ కానీ మే స్టార్టింగ్ కానీ ఈ పీరియడ్ ఆఫ్ టైంలో దీని ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇది మనకి హోలీ టైంలో ఏంటంటే వీటి పూలన్నీ క్రష్ చేసి ఆ రంగును పూసుకుంటారు అనమాట కొన్ని నార్త్ స్టేట్స్లో. మీరు జార్ఖండ్కి వెళ్తే వాళ్ళు ఇది స్టేట్ ఫ్లవర్ వాళ్ళకి. సో అక్కడ ఈ ఆచారాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. పలాస్ పూలతో హోలీ జరుపుకోవాలనేసి అనుకుంటారు. అండ్ వీటి బార్క్ ఏదైతే ఉంటుందో అది కూడాను మనం యజ్ఞం జరిగేటప్పుడు వాటిలో కూడా వేస్తారనమాట. అండ్ సో ఇది ఒక ఈ రీజన్స్ వల్ల దీనికి ఒక సాక్రెడ్ ట్రీగా భావిస్తారు మన ఇండియన్స్. వీటికున్న అట్రాక్టివ్ ఫ్లవర్స్ వల్ల చాలా లివింగ్ ఆర్గనిజమ్స్ లైక్ బీస్ కానీ, ఇంకా బ్యాట్స్ కానీ, ఇంకా కొన్ని బర్డ్స్ కూడా విజిట్ చేస్తాయి నెక్టర్ కోసం. మీరు చూస్తున్నారు వీడియోలో చిన్న స్పారోస్, ఇంకా కొన్ని అన్నోన్ బర్డ్స్ కూడా వచ్చి నెక్టర్ తీసుకుంటూ పోతాయి. అలాగే వీటికున్న ఫ్రూట్స్ అండ్ పాడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ కోసమని కూడా మనకి స్క్విరల్స్ కానీ, ఉడతలు, తొండలు సో ఈ విధంగా ఈ మోదుగ చెట్టు అనేది ఇంత బయోడైవర్సిటీని కాంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట ఈ ఒక లోకల్ ఎకోసిస్టమ్కి. ఈ మోదుగ చెట్టు ఈ బ్యూటీ సైడే కాకుండా దాని యొక్క ఎన్విరాన్మెంటల్ సిగ్నిఫికెన్స్ కూడా తెలుసుకుందాం. ఎన్విరాన్మెంటల్ సిగ్నిఫికెన్స్ అంటే ఎన్విరాన్మెంట్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఇది ఒక హిల్లీ ఏరియా. ఇక్కడ చాలానే ఈ మోదుగ చెట్లు ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ ఒకటి, నా పక్కన ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది, అలాగే అటు సైడ్ 2-3 చూశాను. సో ఇది న్యాచురల్గా జరిగిందా లేదంటే ఎవరో వచ్చి నాటారా అయితే నాకు తెలియదు కానీ, సో ఇలాంటి హిల్లీ ఏరియాస్లో ఇలాంటి చెట్లు ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే, వర్షం పడేటప్పుడు ఈ హిల్లీ ఏరియాస్లో ముఖ్యంగా చూసుకుంటే మీరు ఆ మట్టి అనేది నీటితో పాటు కొట్టుకుపోవడం చూస్తుంటారు అనమాట. సో అలాగా నీరు కొట్టుకుపోతున్నప్పుడు ఏంటంటే ఈ మట్టిలో ఉన్న నైట్రోజన్, పొటాషియం అండ్ కాల్షియం వీటి న్యూట్రియంట్స్ ఉంటాయిగా ఏవైతే ప్లాంట్స్కి అవసరమో అవి కూడా అలాగా వాష్ అవుట్ అవుతుంటాయి అన్నమాట. సో అలాగా రిపీటెడ్గా జరగడం వల్ల ఏంటంటే అక్కడ ఆ సాయిల్ అయితే ఏదైతే ఉందో అది ఫెర్టైల్గా ఉండదన్నమాట. కంప్లీట్గా ఫెర్టైల్ కాకుండా ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు ఇలాంటి చెట్లు ఉంటే, ఈ మోదుగ చెట్లు ఏవైతే ఉంటాయో వాటి డీప్ రూటెడ్ సిస్టమ్ వల్ల ఇక్కడ మట్టి అనేది కొట్టుకోపోకుండా అలా హోల్డ్ చేస్తుంది అనమాట. సో ఆ విధంగా ఈ న్యూట్రియంట్స్ అనేవి అక్కడ స్టోర్ అయ్యి ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే దాని చుట్టూ ఉన్న ప్లేస్లో వెజిటేషన్ అనేది వస్తుంది అనమాట. అంటే ప్లాంట్స్ అనేవి గ్రో అవ్వడం మీరు చూస్తుంటారు. సో ఒకవేళ ఎలాంటి ప్లాంట్స్ కేవలం ఈ స్పీసెసే కాదు, చాలా వెరైటీస్ అలాగే హోల్డ్ చేస్తాయి మౌంటైన్ హిల్లీ ఏరియాస్లో. సో అలా ఉండడం వల్ల ఏంటంటే చుట్టూ వెజిటేషన్ ఏర్పడుతుంది అనమాట. ఒకవేళ ఇలాంటివి లేకపోతే మీకు అక్కడ బేరిన్ ల్యాండ్ లాగే కనిపిస్తుంది అనమాట. సో అండ్ ఇవి చాలా డ్రాట్ రెసిస్టెంట్ అనమాట. మనకి వాటర్ ఎక్కువ ఇవ్వకపోయినా సరే ఈజీగా సర్వైవ్ అవుతాయి. సో ఇలాంటి రీజన్స్ వల్ల ఎఫారెస్ట్రేషన్ ప్రాజెక్ట్స్ అన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఏవైతే మనకి బేరన్ ల్యాండ్స్ నుంచి ఫారెస్ట్గా కన్వర్ట్ చేస్తారు కదా, సో అలాంటి ప్రాజెక్ట్స్కి ఇలాంటివి బెస్ట్ ప్లాంట్స్ అనమాట మనం అడ్వైజ్ చేయొచ్చు. సో అది ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఈ పలాస్ ట్రీ గురించి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో కంటెంట్తో మీ ముందుకు వస్తా. కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు దీని గురించి ఇంకైనా ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, we discuss. And yeah, good bye. This is Anil. Subscribe my channel Anil Naturalist.